హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు డిఏ అరియర్స్ రేపటి నుండి చెల్లింపులు, సో విడతల వారీ చెల్లింపుల లిస్టు గురించి వీడియోలో చూద్దాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు మరియు వివిధ అభివృద్ధి పనుల కాంట్రాక్టర్లకు కూటమి ప్రభుత్వం సంక్రాంతి పండుగ వేళ కని విని ఎరగని రీతిలో భారీ తీపి కబురు అందించింది. పండుగ పూట ఆర్థిక ఇబ్బందులు లేకుండా ప్రతి కుటుంబం సంతోషంగా గడపాలి అనేటటువంటి సంకల్పంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెండింగ్లో ఉన్న బకాయిలను తక్షణమే విడుదల చేయాలి అని ఆదేశించారు. దీనిపై రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు అధికారిక ప్రకటన చేస్తూ మొత్తం రెండు వేల ఆరు వందల యాభై మూడు కోట్ల రూపాయల భారీ నిధులను వివిధ వర్గాల చెల్లింపుల కోసం కేటాయించినట్లు వెల్లడించారు. ఈ నిర్ణయం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఐదు లక్షల డెబ్బై వేల మందికి పైగా లబ్ధి చేకూరనుంది. ఈ భారీ నిధుల విడుదలలో అత్యంత ప్రధానమైనది ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి ప్రధానమైనదన్నమాట. సో ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన ఈ డిఏ డిఆర్ ఎరియర్స్ వీటి కోసం ప్రభుత్వం పదకొండు వందల కోట్ల రూపాయలను కేటాయించింది. దీని ద్వారా రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది సిపిఎస్ ఉద్యోగులు మరియు రెండు లక్షల డెబ్బై వేల మంది పెన్షనర్లు నేరుగా ప్రయోజనం పొందుతారు. గత ప్రభుత్వ కాలంలో గ్రీన్ ఛానల్లో నిలిచిపోయిన ఈ నిధులు ఇప్పుడు నేరుగా వారి ఖాతాల్లో జమ కానున్నాయి. అదేవిధంగా రాత్రింబవళ్ళు శాంతి భద్రతల పరిరక్షణ కోసం శ్రమిస్తున్న పోలీసు సిబ్బందిపై ప్రభుత్వం ప్రత్యేక అభిమానం చూపింది. పోలీసులకు పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్ బకాయిల కోసం నూట పది కోట్ల రూపాయలను విడుదల చేయగా మంజూరు సుమారుగా యాభై ఐదు వేల మంది పోలీసు మిత్రులకు దీనివల్ల ఆర్థిక ఊరట అయితే లభిస్తుంది లభిస్తుందన్నమాట. ఇక రాష్ట్ర ఆర్థిక పనులలో భాగస్వాములైన కాంట్రాక్టర్ల సమస్యలను కూడా ప్రభుత్వం విస్మరించలేదు. వివిధ శాఖల్లో సివిల్ పనులను చేపట్టిన సుమారు పంతొమ్మిది వేల మంది కాంట్రాక్టర్లకు సంబంధించి పన్నెండు వందల నలభై మూడు కోట్ల రూపాయలను ప్రభుత్వం విడుదల చేసింది. ఇందులో ముఖ్యంగా నీరు చెట్టు పథకం, సో ఈ పథకం కింద పనులు చేసిన వారికి మరియు ఇతర మౌలిక సదుపాయాల పనుల బిల్లులకు మోక్షం లభించింది. ఈ నిధుల విడుదల వల్ల రాష్ట్రంలో నిలిచిపోయిన ఆర్థిక చక్రం మళ్ళీ వేగంగా తిరగటమే కాకుండా రాబోయే రోజుల్లో అభివృద్ధి పనులు మరింత వేగం వేగవంతం కావడానికి దోహదపడుతుంది. ఈ చెల్లింపులకు సంబంధించిన సాంకేతిక వివరాలను పరిశీలిస్తే ఇవి ప్రధానంగా రెండు వేల పద్దెనిమిది నాటికి జీఓఎంఎస్ నెంబర్ నైంటీ ఫోర్ కిందికి రావాల్సిన బకాయిలు. అప్పట్లో ఆదాయపు పన్ను లెక్కలు, ఇతర కారణాల వల్ల చెల్లింపులు జరగకుండా నిలిచిపోయాయి. ఉదాహరణకు రెండు వేల పదహైదు పే రివిజన్ ప్రకారంగా ముప్పై నాలుగు వేల నూట డెబ్బై కోట్ల నూట డెబ్బై బేసిక్ పే కలిగినటువంటి ఒక ఉద్యోగికి నెలకు వెయ్యి రూపాయల డెబ్బై నాలుగు రూపాయలు ఒక వెయ్యి డెబ్బై నాలుగు రూపాయలు. సో బేసిక్ పే ముప్పై నాలుగు వేల నూట డెబ్బై ఉంటే ఒక వెయ్యి డెబ్బై నాలుగు రూపాయలు అంటే మనకు ఇక్కడ పర్సంటేజ్ అయితే చూడొచ్చు. ఇంకా డిఏ అరియర్ అయితే లభిస్తుంది. అంటే ఒక జూలై ఒకటి రెండు వేల పద్దెనిమిది నుండి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై వరకు ముప్పై నెలల కాలానికి గాను సుమారు ముప్పై మూడు వేల ఆరు వందల అరవై ఎనిమిది బకా రూపాయల బకాయిలు రావాల్సి ఉంది. ఈ మొత్తాన్ని ప్రభుత్వం మూడు విడత సమాన విడతల్లో చెల్లించనుంది. అంటే మొదటి విడతలో సుమారు పదివేల తొమ్మిది వందల యాభై ఏడు రూపాయలు, రెండో విడతలో పదకొండు వేల నూట తొంభై ఐదు రూపాయలు, మూడో విడతలో పదకొండు వేల ఐదు వందల పదహారు రూపాయల చొప్పున ఉద్యోగుల ఖాతాల్లో జమ అవుతాయి. ఈ నిధుల విడుదల ప్రక్రియ రేపటి నుంచే ప్రారంభం కానుండడంతో ఉద్యోగ సంఘాలు మరియు పెన్షనర్లు హర్షాతిరేకం వ్యక్తం చేస్తున్నారు. గత కొన్నేళ్లుగా తమ న్యాయబద్ధమైన బకాయిల కోసం పోరాడుతున్న ఉద్యోగులకు ఈ సంక్రాంతి కానుక ఒక గొప్ప భరోసానిచ్చింది. ఆర్థిక లోటు ఉన్నప్పటికీ ఉద్యోగుల సంక్షేమమే పరమావధిగా ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల లక్షలాది మంది ఇళ్లల్లో పండుగ వెలుగులు అయితే నిల్ నిండనున్నది. ఇక పదవీ విరమణ చేసిన వృద్ధులకు ఈ డిఆర్ అరియర్స్ వారి వైద్య మరియు ఇతర అవసరాలకు కొండంత అండగా నిలుస్తాయి. ప్రభుత్వం ఇదే ఉత్సాహంతో రాబోయే రోజుల్లో ఇతర పెండింగ్ సమస్యలను పరిష్కరిస్తుందని ఉద్యోగ వర్గాలు ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాయి.